makara rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. నూతన శుభకార్యాల పట్ల ఆకర్షితులవుతారు. చురుగ్గా పాల్గొంటారు. మీ చేతనైనంత సహాయాన్ని చేయగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. ఈ యొక్క రాశి నుండి ద్వితీయ స్థానంలో కుజుడు, శని, తృతీయ స్థానంలో బుధుడు, శుక్రుడు, రాహువు, చతుర్థ స్థానంలో రవి గురువుల కలయిక మేలు కలిగించే అంశాలకి కారణమవుతుంది. దూర ప్రాంతంలో ఉన్నటువంటి మన స్థిరచరాస్తులు వాటి యొక్క రేటు గణనీయంగా పెరగటం, ఇది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మన ఫినాన్షియల్ స్టేటస్ని పెంచే విధంగా మారటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. చేతిలో రూపాయి లేనప్పటికీ వెనకాలన్న ఆస్తి అయితే అండగా నిలబడింది కదా అన్న ధైర్యం ఎక్కువగా ఉంటుంది. నూతన పరిచయాలు, స్నేహాలు కలిసి వస్తాయి. ముఖ పరిచయం లేని వారికి ఆర్థిక సహాయం మాత్రం చేయవద్దు. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్త వహించండి. సోషల్ మీడియాలో ఉన్నవారికి, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నవారికి కాలం అనుకూలంగా మారుతుంది. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు గుర్తింపుకు నోచుకుంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. చేతి నిండా ప్రాజెక్టులు వచ్చే కాలం అత్యంత తొందరలో ఉందన్న శుభవార్తని వినగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఈ రోజు కష్టపడితే రేపొద్దున ఆదాయం వస్తుంది కదా అన్న ధైర్యంతో ముందడుగు వేయగలుగుతారు. నూతన శుభకార్యాల పట్ల, కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ఒకానొక విద్యని అభ్యసించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. సంతాన సంబంధిత విషయాలలో జాగ్రత్త వహించండి. సంతానం వాళ్ళ యొక్క సొంత నిర్ణయాలు తీసుకోవటం మీకు ఏమాత్రం నచ్చకపోవచ్చు. ఇవి ప్రత్యేకించి వివాహాది విషయ వ్యవహారాలలో మీ ఆమోద ముద్ర లేకుండా వాళ్ళు ముందుకు వెళ్ళటం మీకు నచ్చనటువంటి అంశంగా మారుతుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో విజయాన్ని అందుకోగలుగుతారు.
సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. విశేషమైనటువంటి లాభాలని అందుకోగలుగుతారు. ఈ వారం makara rasi వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. ప్రత్యేకించి శనేశ్వరుడి యొక్క స్తోత్రాన్ని పదకొండు సార్లు పఠించి స్వామివారి దగ్గర నలుపు ఒత్తులతో నువ్వుల నూనెతో దీపారాధన సమర్పించండి. విశేషమైనటువంటి గుర్తింపు, రాణింపు ఏర్పడుతుంది. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి.